హలో ఫ్రెండ్స్, ఆయుర్వేద చికిత్స కోసం ఎక్కడో కేరళ, మహారాష్ట్ర, కర్ణాటక వెళ్ళవలసిన పని లేకుండా కేరళలో చేసే ప్రతి వైద్యం మనకి అందుబాటులో ఉంది.
అవునా, ఎక్కడ?
ఇక్కడే మన జనగామ డిస్టిక్లో వేద ఆయుర్వేదిక్ పంచకర్మ వెల్నెస్.
డాక్టర్ అంజిరెడ్డి గారి ఆధ్వర్యంలో కొన్ని వేల మంది పేషెంట్లకు సమస్యలకు పంచకర్మలతో పరిష్కారాన్ని అందిస్తూ 8 సంవత్సరాలు పూర్తి చేసుకుంది.
వేదా హాస్పిటల్లో ఓపీ మాత్రమే కాకుండా IP, AC special rooms and insurance claim facility కలదు.
పక్షవాతం, గుండెపోటు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి, పిల్లలు పుట్టకపోవడం, నిద్రలేమి, ఊబకాయం, బీపీ, షుగర్, థైరాయిడ్, అస్తమా ఇంకా ఇలాంటి మరెన్నో సమస్యలకు ఇక్కడ చికిత్స చేయబడును.
విషయం పూర్తిగా తెలిస్తేనే కాదు వచ్చేది.
అరే అయింది అయిపోయింది, మరి ఏదైనా జరుగుతుందా? వాళ్ళు రావాల్సిన అవసరం ఎక్కడిది ఇప్పుడు? అందరు
ఒక్కొక్క సంఘానికి 50-60 3-4 లక్షల ఖర్చు. సంఘాన్ని మోసం చేసి ఉప్పు రూపాయలు చేసి వాళ్ళు చిట్టలు కడుతుంటే బాగా లంచం కోటి రూపాయల కుంభకోణం చేసి.
ఒక చిన్న విషయం వీళ్ళకి తెలియకుండా జరిగింది. వీళ్ళకి తెలియకుండా.
మరి మేము అదే చదువురాలో మీరు
నా తాతే ఆగిపోతున్నాను.
ఇక మంచిగానే కొన్ని రోజులు మంచిగా నడిచింది. ఇక ఇప్పుడు అయితే మంచిగా నడతలేదు. అంత దోపిడీ రాస్తుండ్రు, అన్ని దొంగ లెక్కలు చెప్తుండ్రు. మేము కట్టినవి కూడా సరిగా బ్యాంకులో పడుడు లేదు. పడక మాకు మా వాళ్ళు ఏమంటారు, వాళ్ళు కష్టం చేస్తేనే కదా మేము తెచ్చి కట్టేది. ఇంకా మమ్మల్ని తిట్టి తిట్టి పాడు చేస్తారు మా మొగోళ్ళు. మరి 15 రోజుల కింద తీసుకున్న అప్పు కూడా ఆ అప్పు అట్లనే ఉందట, ఆ అప్పు అట్లనే ఉందట, అది కూడా చేరలేదట. మరి ఎట్లా రాస్తుండ్రో ఏం కథనో మాకు తెలియదు. మాకు న్యాయం జరగాలి సారు, మాకు న్యాయం జరగాలి. మరి మేము ఎన్ని తీసుకున్నాము, ఎన్ని కడుతున్నాం అన్న సంగతి అడగడం సరిగా లేదు. మరి లేకుంటే ఎన్ని చెత్త డబ్బాలు కాగితాలు అవి ఇవి ఏం చేస్తున్నారో ఏం కథనో మాకు తెలియదు. మరి ఎట్లా రాస్తారో మాకు న్యాయం చేసుకోండి.
మాకు చదువు రాదా ఏం రాదా?
అంతే. వాళ్ళు ఎన్ని కట్టమంటే మేము అన్ని కట్టాం. వాళ్ళు ఎన్ని కట్టమంటే
చెప్పు, చెప్పాక తప్పేం లేదు, చెప్పొచ్చు, భయపడద్దు, అట్లా భయపడద్దు.
భయం మన లక్ష్మి.
నీ పేరేం పేరు అత్త? లక్ష్మి.
రాసుకో.
మీ పేరు చెప్పి చెప్పమ్మా, మీ పేరు ఊరి పేరు చెప్పి చెప్పు.
ఏడు గ్రామన్నా వస్తా.
వడిచర్ల మాది మండలం లింగాల మాది.
ఏం జరిగిందమ్మా? ఏం జరిగిన ఎవరు తీసుకున్నారు అవన్నీ?
మా డబ్బులు అన్ని పోయినాయి సార్. ఎవరు తీసుకున్నారంటే మాకేమైతే సార్, ఇచ్చి చీటి కట్టి వచ్చి మాకేం తెలుసు.
ఎన్ని లక్షల వరకు సాయం జరిగింది ఇది?
ఇంకా మాది లెక్కలు కాలేదు, సగం అయింది సంఘం.
ఏమంటారు వాళ్ళు?
కడతామంటారు తీసుకున్నారు.
ఇప్పటి వరకు జరిగిన దాంట్లో ఎంత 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 తేడా వచ్చింది?
ఇంకా కాలేదు సార్, మాది సగం అయింది, ఇంకా సగం ఉంది.
నేను వడిచర్ల గ్రామానికి చెందినటువంటి వ్యక్తిని. నేను ఎందుకంటే గ్రామంలో చూస్తూ ఉంటాను. అయితే మా గ్రామంలో డ్వాక్రా సంఘాలని ఈ వివోఎస్ ద్వారా నడుస్తున్నాయి. 50-60 డ్వాక్రా సంఘాలు నడుస్తున్నాయి. అందులో సుమారుగా 10 ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా అన్ని అవకతవకలు వీళ్ళకి చేసినటువంటి డబ్బులు శ్రీనిధి ద్వారా కానీ ఇతరత్ర బ్యాంకు నుండి చేసినటువంటి డబ్బులు కానీ ఈ ఎవరైతే వివోఎస్ ఉన్నారో వాళ్ళు పూర్తిగా దుర్వినియోగం చేయడం జరిగింది. దీన్ని కూడా మండల సమైక్యాధికారులు కూడా పరిశీలన చేస్తున్నారు. ఆ పరిశీలనలో కూడా 30 లక్షలు తేలినాయని కూడా వారు కూడా నిన్న మీడియా ద్వారా మన పత్రికల ద్వారా కూడా మేము చదివాం. కాబట్టి వారు కూలీనాలు చేసుకొని కష్టం చేసుకొని రోజు కూలీ చేసుకొని పొదుపు చేసుకున్నటువంటి డబ్బులను వీరిద్దరు కలిసి వివోలు ఇద్దరు కలిసి చాలా దుర్వినియోగం చేసారు. వాళ్ళని చట్టరీత్యా వారిపై తగిన చర్య తీసుకొని వీళ్ళకి చేసినటువంటి డబ్బులను పూర్తిగా వాళ్ళ నుండి వసూలు చేసి బీద మహిళలకు, బీద డ్వాక్రా సంఘాలకు ఇవ్వవలసిందిగా నేను కోరుతున్నాను. అట్లాగే రకరకాలుగా ఇలా ఒక వన్ మంత్ నుండి రోజుకు 2 సంఘాల ద్వారా ఇక్కడ ఆడిట్ అని చేయడం జరుగుతుంది. చేస్తూ చేస్తూ ఇంతింతాయి వడ్డింతాయి అన్నట్టుగా ఇప్పుడు 30 పోయింది, 40కి వచ్చింది, 40 పోయి 60కి వచ్చింది. ఇప్పుడు మీ ముందునే కూడా వివోలను కూడా ప్రశ్నిస్తే అది 10 ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా ఇలాంటివి జరుగుతున్నాయి. దీన్ని మనం మీరు ఏం చేయలేకపోతారని కూడా మీరు కూడా ప్రశ్నించడం జరిగింది. వారు కూడా సరైనటువంటి సమాధానం లేదు, అది జరిగింది వాస్తవం. అయితే వీళ్ళు ఒకటి దొంగ చాటుగా వీళ్ళు వివోఎస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళతోటి మొదలే అంగీకార పత్రము రాసుకోవడం జరిగినది. వీళ్ళ సంఘంలో ఎంతమంది ఉన్నారో వాళ్ళతోటి మొత్తం అంగీకార పత్రం రాసుకొని పూర్తి నువ్వు తెచ్చేటువంటి డబ్బులకు మేమే బాధ్యులం అన్నట్టుగా వీళ్ళతోటి రాసుకోవడం, వీళ్ళని మోసం చేయడం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయము. ఎందుకంటే కూలీనాజీలు చేసుకొని బతుకుతారు సార్. దీని మీద చట్టరీత్యా గట్టిగా చర్య తీసుకొని వాళ్ళ ద్వారా డబ్బులను రాబట్టి వారిని చట్టపరంగా శిక్షించవలసిందిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను సార్.
అమ్మ బుక్ ఒకసారి
వీళ్ళకు ముఖ్య గమనిక ఏంటంటే వీళ్ళ ద్వారా ఇప్పుడు ఎన్నైతే చీట్ జరిగినాయో అటు డబ్బులు మాత్రం ఇక్కడ ఎవ్వరు ఏ సంఘానికి కూడా డబ్బులు చెల్లించరు. పూర్తి యంత్రాంగం బ్యాంకు వాళ్ళు, కలెక్టర్ గారు కూడా దిగి రావాలి ఇక్కడికి. దిగొచ్చిన తర్వాతనే ఇవన్నీ వీళ్ళు బ్యాంకు ద్వారా తెచ్చుకున్నటువంటి అప్పులు కూడా కడతారు. వీళ్ళకు తీసుకున్నటువంటి వీళ్ళని మోసం చేసినటువంటి డబ్బులు చెల్లించాలి. ఫస్ట్ డబ్బులు ఎలాగనమ్మా డబ్బులు చెల్లించాలి. డబ్బులు చెల్లించి వారిపైన చట్టరీత్యా చర్య తీసుకోవాలి. వాళ్ళు ఇక్కడ వివోస్గా పనిచేయడానికి వీలు లేదు కంపల్సరీ. ఎందుకంటే బ్యాంకులో అన్ని ఉంటాయి, ఆడిట్ మొత్తం లెక్కలు ఉంటాయి. బ్యాంకు యంత్రాంగం కూడా మన వడిచర్ల విలేజ్కి తరలి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తీసుకుని 1,00,000 రూపాయలు అయితే 2 లక్షలని రాసి పెట్టిర్రు. నేను 50,000 తీసుకుంటే బ్యాంక్ అప్పు 75,000 రాసి పెట్టిర్రు. అసలు నేను అంత అప్పు తీసుకొని నువ్వే నాకు కట్టని పెట్టిర్రు.
నేనైతే చిట్టి కట్టను, నాకు ఆ లెక్కలు తెలిసినాకనే నేను చిట్టి కడతా. ఒక్కొక్క చిట్టి సంఘాలు మహిళా సంఘంలోకి ఒక్కొక్కరికి 3 లక్షలన్నర చేరుతుంది. అవన్నీ కడితేనే మేము కడతాం. అప్పటిదాకా మేము చిట్టి వేయం, చేయం. మేము స్టేట్మెంట్ చెక్కు తీసుకపోతే ఇద్దరు లీడర్ల సంతకం లేనిది మాకు డబ్బులు ఇచ్చి, ఇద్దరు లీడర్ల సంతకం కొద్దిగా తప్పున్నా మాకు చెక్కు తీసుకోవాలి, మళ్ళీ రిటర్న్ ఎలగొట్టిరు. ఇప్పుడు మరి వాళ్ళు తీసుకుపోయి సంతకం పెడితే ఎట్లా చెక్కు డ్రా చేసిరు, వాళ్ళకి ఎట్లా డబ్బులు ఇచ్చిరు, మాకు బ్యాంకు సార్లు వచ్చి చెప్పాలి. చెప్తేనే మేము డబ్బులు ఇస్తాం. అప్పటిదాకా మేము డబ్బులు కట్టాం. మేము అసలు ఇక్కడికి రానే రాము. మా శ్రీనిధి సార్లకి శ్రీనిధి అని ఇచ్చిర్రు, ఆ శ్రీనిధికి మాకు పావుల వడ్డీ రాలేదు. మా పొదుపులలో డబ్బులు మొత్తం కట్ అయినాయి. మాకు అదంతా అవసరమే లేదు. మేము సార్లు, బ్యాంకు సార్లు, ఈ శ్రీనిధి సార్లు, ఈవో సార్లు వస్తేనే మేము డబ్బులు కడతాం. అప్పటిదాకా మేము డబ్బులు కట్టాం. వాళ్ళు వచ్చి మేము ఇద్దరిద్దరు లీడర్లు పోయినా కూడా మాకు ఒక్క చెక్కు మీద తప్పు ఉన్నా కూడా మమ్మల్ని ఎలగొట్టిరు. మరి వాళ్ళు ఇద్దరు వెళ్తే మరి ఎట్లా ఇచ్చిరో డబ్బులు, మాకు అది కావాలి.
ఇస్తాం. ఈవోలో వేసేటి ఏమో వేసిండు, సంతకాలు చేసిండు. పొదుపులలో వేసేటి వేయలే, సంతకాలు చేయలే. మరి అవి ఎక్కడ పోతున్నాయి సార్? మేము పొదుపులు లెక్క చేసి ఇస్తున్నాం. ఆమె కూడా మాకు పంపిస్తుంది వేసినా పోతే. ఈడ జనగాం పోతేనేమో ఏమన్నారు, మీ ఊర్లో ఈ బ్యాంకు ఉన్నది కదమ్మా, ఆడ వేసుకోవచ్చు, మళ్ళీ ఈడికి ఎందుకు వచ్చి ఇంత దూరం అవసరమా అన్నారు. ఈడు వేసుడు పెట్టినాం. ఈడు వేస్తే ఒకటి తీసి సైన్ పెట్టిండు, ఒకటి వేసి సైన్ పెట్టిండు. మరి అట్లా ఇది న్యాయమేనా? మరి పొదుపులలో పైసలు కూడా పడాలి కదా సార్.
డబ్బులు పడుతున్నాయి.
మరి పొదుపులలో పడతలేవు, మరి ఈవోలో పడుతున్నాయి. మరి మిగతా పైసలు వేసి కూడా సంతకం చేస్తే మాకు ఈ డౌట్ రాదు కదా. అదే మేము కోరుకునేది. మేము పుట్టెడు కష్టం చేసుకుంటా, మొగోళ్ళను కూడా ఇజ్జత తీసుకుంటా, పోరాటం చేసుకుంటా తెచ్చి కడుతున్నాం. ఈడ ఉన్నా లేకున్నా ఉప్పు పచ్చిపులుసు వేసుకొని తినుకుంటా చిట్టి తెచ్చినప్పుడు కట్టుకోవాలి కదా, మన కోసమే కదా అని మేము శ్రమపడి తెచ్చి కట్టుకుంటున్నాం. కట్టుకున్నప్పుడు మాకు న్యాయం చేయాలా, అన్యాయం చేయాలా, అది మేము కోరుకునేది. మాకు న్యాయం జరగాలి. మాకు ఇప్పుడు కట్టబోయే చిట్టీలు కట్టాలి, మాకు రాబడిన పైసలు ఇవ్వాలి. ఇచ్చినాకనే మేము చిట్టి చేసుకుంటాం. అప్పటిదాకా బ్యాంకు వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగినా కూడా మేము వాళ్ళ ఇంటికే తీసుకుపోతాం, వాళ్ళే కట్టాలి.
కలెక్టర్ గారు కలెక్టర్ గారు రావాలి.
కలెక్టర్ గారు కూడా రావాలి.
చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే వేలు వేలు పెట్టి కబ్బోర్డ్లు ఇల్లులు కట్టుకుంటారు, కానీ ఈ చెదల సర్వీస్ ఎందుకు చేసుకోరో అర్థం కాదు. ఇల్లంతా మొత్తం తినేస్తాయి అవి చెదలు. తినేసిన తర్వాత నెత్తికి చేతులు పెడితే ఏమొస్తుంది చెప్పండి? ఏం రాదు. ఓ ఏదైనా సరే prevention is better than cure అంటారు. ఈ చెద పురుగులు దొంగ బిడ్డలు ఏం చేస్తాయంటే మనకు తెలిసి రావవి, తెలియకుండా లోపల లోపల మొత్తం దెంగి తింటాయి. తిన్న తర్వాత ఇల్లంతా మొత్తం ఖరాబ్ అయిపోయిన తర్వాత అయ్యో ఓ కొడుకో ఓర్నాయన అంటే ఏం చేయలేం. ఇప్పుడు ఇల్లంతా ఖరాబ్ అయిపోయిన తర్వాత చేపించారు అనుకో, ఆ ఖరాబ్ అయింది అయితే వేస్ట్ అయిపోతుంది కదా. అదేదో ముందే చేపించుకున్నారు అనుకోండి, వేస్ట్ కాదనమాట. అది నేను చెప్పేది. ఇందులో చాలా మంది కూడా రేట్లు తక్కువ తీసుకొని కస్టమర్స్ తెలియదు కాబట్టి తక్కువ డోసులు వేసి హార్మ్ఫుల్ కెమికల్స్ వాడి చిన్న చిన్న బిట్లు వాడి ఏదో గిరాకీ రాదు కాబట్టి చేసి వాడేద్దామని చేస్తున్నారు. అది చాలా తప్పు అనమాట. మేము వాడేది వరల్డ్ వైడ్ గా నెంబర్ 1 కెమికల్స్ వాడతాం. మీకు మా సర్వీస్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. మా సర్వీస్ స్పెషాలిటీ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న, పెద్దవాళ్ళు ఉన్న, పెట్స్ ఉన్న ఎవరైనా ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు, అంత ఈకో ఫ్రెండ్లీ కెమికల్స్ వాడతాము. అండ్ మేము దీంతో పాటు ప్రతి ఒక్క పెస్ట్ కంట్రోల్ సర్వీస్ చేస్తాం. బొద్దింకలు, ఈగలు, దోమలు అన్ని అడ్డమైన వేసి వాడదాం. ఒక్క మాటలు చెప్పాలంటే పెస్ట్ అన్ని చూసి మమ్మల్ని ఉత్సవం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.